మనం భక్తి రసామృతంలో ఐదు అధ్యాయాలు చదివాం. ఆరో అధ్యాయం భక్తియుక్త సేవను ఎట్లు నిర్వర్తింపవలెను. ఇక్కడ మళ్ళీ మళ్ళీ నేను చెప్తూ ఉన్నది గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, భక్తి రసామృత సింధు అనే ఈ గ్రంథం కనిష్ట మధ్యమ స్థాయిలో భక్తి చేసే దానికంటే కూడా ఉత్తమ స్థాయిలో భక్తి చేసే విధానం గురించి మాత్రమే చర్చిస్తుంది. శుద్ధ భక్తుల్ని చేయడానికి మాత్రమే ఇక్కడ వివరణ అంతా ఉంది. మన శుద్ధ భక్తియుక్త సేవకి చేరుకునే విధంగా ఏ విధంగా మనం సాధన చేయాలి, భక్తి చేయాలి, ఎలా భక్తులతో మెలగాలి అనే విషయాలు మాత్రమే ఇక్కడ చర్చించబడ్డాయి. అంతేగాని మిశ్రమ భక్తి, ఏదో ఒక స్థాయిలో భక్తి అనేది ఇక్కడ చర్చించబడలేదు. ఎందుకంటే భక్తి రసామృత సింధు, అమృతం రావాలంటే శుద్ధ భక్తి ఉండాలి. కాబట్టి ఇక్కడ ప్రతి అధ్యాయంలో కూడా శుద్ధ భక్తి గురించే ఈ గ్రంథం మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఇక్కడ భక్తియుక్త సేవను ఎట్లు నిర్వర్తించవలను అంటే శుద్ధ భక్తియుక్త సేవను నిర్వర్తించడం గురించి మాత్రం మాట్లాడుతున్నారు. అలా కాకుండా ఎవరైనా అడగొచ్చు, మేము ఆధ్యాత్మిక ఆచరణ మాకు అవసరం లేదు, మేము టెంపుల్కి మాత్రం ఆదివారం వస్తుంటాం, ఏదో సేవ చేస్తూ వెళ్తుంటాం అంటే వాళ్ళు ఈ భక్తి రసామృతం వినవలసిన పని లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇది రుచించదు, వాళ్ళకి అవసరం లేదు కూడా. ఎందుకంటే వాళ్ళు ఏదో ఆదివారం వచ్చి కొన్ని మాలలు చేసుకొని వెళ్ళిపోవచ్చు, వాళ్ళకి అవసరం లేదు ఈ పుస్తకం. ఆదివారం భక్తి లేదా నెలకొకసారి భక్తి లేదా మాకు ఇష్టం వచ్చినప్పుడు మేము మందిరానికి వస్తాం అనే వాళ్ళకి ఈ పుస్తకంతో పని లేదు. లేదు, మాకు శుద్ధ భక్తే కావాలి, జీవితంలో భక్తే నా జీవిత లక్ష్యం, శుద్ధ భక్తుడు అవ్వాలి, కృష్ణ ప్రేమ లక్ష్యం అంటే వాళ్ళ కోసం మాత్రమే ఈ గ్రంథం ఉంది. కాబట్టి అటువంటి శుద్ధ భక్తియుక్త సేవని ఎలా నిర్వర్తించాలి అనేది ఆరో అధ్యాయం. శ్రీల రూపగోస్వామి తన జ్యేష్ఠ సోదరుడు వైష్ణవుల ప్రయోజనము కొరకు హరిభక్తి విలాసము అను గ్రంథమును సంకలనము చేసెనని, అందులో వైష్ణవులు పాటించుటకు అనేక నియమ నిబంధనలు పేర్కొనబడినని తెలిపెను. రూపగోస్వామి చెప్తున్నారు ఏమని, తన సోదరుడు అంటే తన యొక్క అన్నయ్య ఎవరో సనాతన గోస్వామి భక్తుల యొక్క ప్రయోజనాలు, వైష్ణవుల ప్రయోజనం కోసం హరిభక్తి విలాసం అనే గ్రంథం ఉంది. అందులో భక్తులు అంటే సంస్కారాలు ఎలా చేయాలి, భక్తుల మధ్య వ్యవహారం ఎలా ఉండాలి, శుద్ధ భక్తియుక్త సాధన, ఆచార వ్యవహారాలు అన్నిటికీ సంబంధించి ఒక గ్రంథం అది. అది చాలా పెద్ద గ్రంథం. అందులో ప్రతి అంశం కూడా చాలా వివరంగా చర్చించబడింది. వాటిలో కొన్ని ఎంతో ప్రధానములు. ఏవి? ఆ హరిభక్తి విలాసులు అనే గ్రంథంలోంచి కొన్ని ప్రధానమైనవి ఉన్నాయి. శ్రీల రూపగోస్వామి మన ఉద్ధరణ కొరకు అట్టి ప్రధాన అంశములను మాత్రమే ఇక్కడ వివరించబోతున్నారు. ఇక్కడ ఈ గ్రంథంలో అంటే భక్తి రసామృత సింధు అనే గ్రంథం నుండి మనం తీసుకున్నదే ఈ భక్తి రసామృతం అనేది. ఎందుకంటే భక్తి రసామృత సింధువులు వివరాలు ఎక్కువగా ఉన్నాయి. ఇందులో దాన్ని కొంచెం తగ్గించి కుదించి prabhupada రాశారు ఇది భక్తి రసామృతం.
కాబట్టి ఆ భక్తి రసామృత సింధువులో కూడా పూర్తిగా అన్ని విషయాలు చెప్పలేదు. ఏది హరిభక్తి విలాసంలో ఉన్న అన్ని విషయాలు పూర్తిగా వివరించబడలేదు, కానీ ప్రధానమైనవి ఇక్కడ చెప్తున్నారు. అనగా శ్రీల రూపగోస్వామి వివరంలోకి వెళ్లకుండా స్థూలముగా మాత్రమే ప్రతిపాదించనని అర్థము. వివరంలోకి వెళ్లకుండా స్థూలంగా మాత్రమే, ఏది హరిభక్తి విలాసంలో ఉన్నంత వివరంగా ఇక్కడ లేదు, కానీ స్థూలంగా నియమాలు మనకి ఏవైతే అవసరం అవన్నీ కూడా ప్రతిపాదించారు. ఉదాహరణకు ఒకరు ఆధ్యాత్మిక ఆచార్యుని స్వీకరింపవలననేది ప్రధాన నియమం. అందులో ముఖ్యమైనది ఏంటి? ఆధ్యాత్మిక ఆచార్యుని స్వీకరించాలి అనేది చాలా ప్రధాన నియమం. కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుతం ఈ కృష్ణ చైతన్యంలో అంటే గౌడీ వైష్ణవుల్లోనే ఉంటూ కొంతమంది సన్యాసులతో సహా కొంతమంది ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు, ఆ దీక్ష తీసుకోకపోయినా పర్లేదు, ఎవరో ఒకళ్ళ కింద నుండి భక్తి చేస్తే చాలు, దీక్ష ఏం పెద్ద అవసరం ఏం లేదు, ఎందుకంటే హరినామానికి harekrishna మంత్రానికి దీక్ష అవసరం అని ఎవరు చెప్పారని కొన్ని వాదనలు వినిపిస్తున్నారు. కానీ ఇక్కడ రూపగోస్వామి సనాతన గోస్వామి ఏం చెప్తున్నారు, ఖచ్చితంగా దీక్ష అనేది ఆధ్యాత్మిక ఆచార్యుని స్వీకరించాలి అనేది ప్రధాన నియమం అని చెప్తున్నారు. కాబట్టి ఇది గమనించాలి. అంటే ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో అవసరం లేదని వాళ్ళు రూపగోస్వామి సనాతన గోస్వామి కంటే ఏం గొప్పవాళ్ళు కాదు ఎవరైతే చెప్తున్నారో, కాబట్టి వాళ్ళ మాట వినవలసిన అవసరం ఏం లేదు. ఆధ్యాత్మిక ఆచార్యుని ఉపదేశములను శిష్యుడు ఎట్లు ఆచరింపవలను విషయము అందుకు వివరణగును. కాబట్టి ఆధ్యాత్మిక ఆచార్యుడిని ఎలా అనుసరించాలి, ఆధ్యాత్మిక ఆచార్యుడు చెప్పింది అర్థం కాకపోతే ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా వివరాలు. ఆ వివరాలు అనేవి ఇక్కడ రూపగోస్వామి రాయట్లేదు, కేవలం నియమాలు మాత్రమే రాశారు. ఉదాహరణకు ఒకరు తమ గురువు ఆదేశాలను శ్రద్ధగా పాటించినప్పుడు మరొక గురువు ఆదేశం అందుకు భిన్నముగా ఉన్నచో అది వివరణలకు సంబంధించిన సమాచారం. కాబట్టి తమ గురువు ఒకటి చెప్పారు, మరొక గురువు ఇంకొకటి ఇంకో విధంగా చెప్పారు అదే అంశాన్ని. ఈ రెండు కూడా ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నట్టు అనిపిస్తే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలనే విషయం ఏదైతే ఉందో అది మొత్తం వివరణ, అందులో సమాచారం. దాని గురించి ఇక్కడ ఎక్కువగా రూపగోస్వామి చెప్పడం లేదు. కానీ ఆధ్యాత్మిక ఆచార్యుని స్వీకరింపవలనను ప్రధాన నియమం మాత్రము అన్ని రకములుగా ఉత్తమము. ఉత్తమమైంది, చాలా ముఖ్యమైనది ఏమిటి అన్నిటిలోకి, ఈ నియమాలన్నిటిలో కంటే ఆధ్యాత్మిక ఆచార్యుని స్వీకరించాలి. అంటే ఆయన నుండి శిక్షణ పొందాలి, తర్వాత దీక్ష తీసుకోవాలి, దీక్ష మంత్రం స్వీకరించాలి, ఆయనకి సేవ చేయాలి, భక్తికి సంబంధించిన ప్రశ్నలు అడగాలి. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి. వివరముల్లో భేదము ఉండవచ్చును. శ్రీల రూపగోస్వామి ఇక్కడ వివరంలోకి వెళ్ళదలుచుకోకుండా కేవలం ప్రధాన నియమాలను మన ముందు ఉంచుటకు ప్రయత్నించను. రూపగోస్వామి ఏం చేస్తున్నారు, వివరాల్లోకి వెళ్లకుండా అక్కడ నియమాన్ని చెప్తున్నారు. ఏమిటా నియమం? ఆధ్యాత్మిక ఆచార్యుని స్వీకరించాలి, ఆయన నుంచి దీక్ష స్వీకరించాలి, శిక్షణ పొందాలి, ఇది ప్రధానం. ముందుగా వారు ఈ క్రింది ప్రధాన పది నియమాలను పేర్కొనేది. రూపగోస్వామి మొదటగా పది నియమాలను చెప్తున్నారు ప్రధానంగా.
ఒకటి, ప్రామాణికుడైన ఆధ్యాత్మిక ఆచార్యుని పాదపద్మములను ఆశ్రయించుట. అంటే ఏంటి? ప్రామాణిక ఆధ్యాత్మిక ఆచార్యుడి దగ్గరికి పాదపద్మాలను ఆశ్రయించడం అంటే ఆయన దగ్గరికి వెళ్ళడం, అంతేగాని ఆన్లైన్లో ఉండి ఏదో ఒకసారి గురువుని చూసేసి ఆన్లైన్లో యూట్యూబ్లో ఎప్పుడు ప్రవచనాలు వింటూ ఆన్లైన్లో మా ఆరతి చూడండి అని జూమ్లో వాళ్ళ గురువుకో ఇంకెవరికో ఎప్పుడు చూపించడం కాదు. అలా చేస్తే వాళ్ళు ఆన్లైన్ గోలోకానికి వెళ్తారు, యూట్యూబ్ గోలోకానికి, ఆన్లైన్ జూమ్ గోలోకానికి వెళ్తారు. కానీ అసలైన గోలోకానికి కృష్ణ ప్రేమ, అసలైన కృష్ణ ప్రేమ దొరకదు. జూమ్ ప్రేమ దొరికిద్ది, అదేవిధంగా యూట్యూబ్ ప్రేమ దొరికిద్ది. కాబట్టి ఇక్కడ ప్రామాణికమైన ఆధ్యాత్మిక ఆచార్యుని పాదపద్మాలను అంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆశ్రయించాలి. అయితే ఇక్కడ నేను ఇలా అంటున్నానంటే ఇప్పుడు ఎవరైనా దీక్ష తీసుకొని కొంతకాలం శిక్షణ పొంది వాళ్ళు ఆన్లైన్లో వినొచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే రోజు పక్కనే ఉండలేరు కాబట్టి గురువు దగ్గరికి వాళ్ళు వినొచ్చు. అంతేగాని జీవితాంతం ఎప్పుడు ఒక ఏదో ఒకసారి మాత్రమే భక్తులను చూసి ఇంకెప్పుడు ఆన్లైన్లో భక్తి చేస్తే మాత్రం వాళ్ళకి లభించేది చెప్పేశాను కదా, ఆన్లైన్ ప్రేమ, జూమ్ ప్రేమ దొరుకుతుంది, యూట్యూబ్ ప్రేమ. అతని నుండి మంత్రదీక్షను పొంది భక్తియుక్త సేవను ఎట్లు చేయవలనో అభ్యసించుట. ఒకటి ఆశ్రయించాలి, రెండు మంత్రదీక్షను పొందాలి, తర్వాత భక్తి అభ్యాస అభ్యాసం ఎలా చేయాలనే దాని గురించి శిక్షణ అనేది కూడా పొందాలి. అది రెండోది, మంత్రదీక్ష శిక్షణ ఉండాలి, రెండు. మూడు, విశ్వాసంతోనూ భక్తితోనూ ఆధ్యాత్మిక ఆచరణ ఆదేశములను పాటించుట. ఏంటి మూడోది? చాలా విశ్వాసంతో భక్తితో ఆధ్యాత్మిక ఆచార్యుడు గురువు ఇచ్చిన ఆదేశాలను పాటించాలి. ఇది కూడా చాలా ముఖ్యం. చాలామంది ఏం చేస్తారంటే ఏదో గురువు చెప్పాడు కదా పదహారు మాలు చేయాలి కదా చేస్తున్నాం అంతే, అందులో విశ్వాసం లేదు, శ్రద్ధ లేదు, భక్తి లేదు. ఎందుకు మాట ఇచ్చాను కదా, నేను దీక్ష తీసుకున్నాను కదా. చాలామందిలో జరుగుతుంది ఈ విషయం, ఇదే జరుగుతుంది. ఏంటి, దీక్ష తీసుకున్న కొత్తలో ఉన్న ఉత్సాహం జీవితాంతం ఉండదు, లేదా భక్తిలో కొత్తగా japam చేసిన ఉత్సాహం తర్వాత ఉండదు. కానీ అలా ఉత్సాహం లేకుండా చేస్తే దానికి ఫలితం రాదు. కాబట్టి అందుకే విశ్వాసంతో భక్తితో ఆధ్యాత్మిక ఆచార్యుని ఆదేశాలను పాటించాలి. నాలుగు, ఆధ్యాత్మిక ఆచార్యుని నిర్దేశములో పూర్వాచార్యుల అడుగుజాడలను అనుసరించుట. కాబట్టి ఆధ్యాత్మిక ఆచార్యుని నిర్దేశంలో అంటే ఆద్య ఆచార్యుడి ద్వారా మన యొక్క గురువు ద్వారా పూర్వాచార్యులను అర్థం చేసుకోవడం, వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు చెప్పింది పాటించడం. ఇది ఉదాహరణకి ఇప్పుడు మనం ఏదైతే రూపగోస్వామి పూర్వాచార్యులు, అది prabhupada ఇచ్చిన గ్రంథాల ద్వారా మనకి గురువులు చెప్పిన ఆధారం వాళ్ళ ద్వారా మనం పూర్వాచార్యులను అర్థం చేసుకొని వాళ్ళని అనుసరిస్తూ ఉన్నాం. కృష్ణ చైతన్య మార్గమున ప్రగతి సాధించే విషయమై ఆధ్యాత్మిక ఆచార్యుని ప్రశ్నించుట.
కాబట్టి ఆధ్యాత్మిక ఆచరణ ఎటువంటి ప్రశ్నలు వేయాలి? కృష్ణ చైతన్యంలో పురోగమించడానికి మన సంబంధించిన ప్రశ్నలు వేయాలి. అంతేగాని మా అబ్బాయికి జ్వరం వచ్చింది, జ్వరం తగ్గడానికి ఏం చేయాలి, మంత్రం ఏమైనా ఇస్తారా, లేదా విభూది పెడతారా, లేదా ఇంకేదైనా చేస్తారా, మా అబ్బాయి మా జ్వరం, లేదా మా ఆవిడకి ఆ హాస్పిటల్ ఐసీయూలో ఉంది, ఆమె బయటకు వచ్చేటట్టుగా మీరు ప్రార్థనలు చేయండి అని గురువుని అడగడం, ఇవన్నీ కూడా పిచ్చి మాటలు. ఎందుకంటే ఎవరో వాళ్ళ ఆవిడ భక్తురాలు అయినా కూడా అయి ఉండొచ్చు. భక్తురాలు అయితే ఆవిడ బయటికి రావాలని గురువు ప్రార్థించాలా? లేదా శిష్యుడు ఏదైనా ఇబ్బందులో ఉన్నాడు ఆరోగ్యంగా, ఆర్థికంగా, అతను అందులోంచి బయటపడాలని గురువు ప్రార్థించాలా? అది గురువు ఇష్టం. కానీ మనం అడగకూడదు గురువుని, నువ్వు నా కోసం ఇది చెయ్యి, అది చెయ్యి, లేదా ఆ దీవెనలు ఇవ్వు, నేను మా అమ్మాయికి ఉద్యోగం వచ్చే విధంగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని గురువుని అడగడం, మా అబ్బాయికి పెళ్ళేటట్టుగా దీవెనలు ఇవ్వండి అని, లేదా ఇట్లా ఇలాంటివి అడగకూడదు. ఏం అడగాలి? నేను పురోగమించే విధంగా శిక్షణ ఇవ్వండి, పురోగమించడానికి ఏమి చేయాలని అడగాలి. లేదా భక్తిలో నాకు ఈ విధంగా ఆటంకం ఉంది, దీనికి పరిష్కారం ఏంటని అడగొచ్చు. అంతే తప్ప భౌతికమైన లేదా ఆర్థికమైన శారీరకమైన అవసరాల గురించి గురువుని ఆశ్రయించడం, ఆయన్ని ప్రార్థించమనడం, ఆయన దీవెనలు అడగడం, ఇవన్నీ కూడా శుద్ధ భక్తికి వ్యతిరేకమైనవి. ఆరు, దేవాదేవుడైన శ్రీకృష్ణుని ప్రీతి కొరకు ఎట్టి భౌతిక విషయములైనను విడుచుటకు సిద్ధముగా ఉండుట. ఇది చాలా ముఖ్యం. మన అనేకమైన భౌతిక విషయాలు అంటే ఆహారం, మనకి నచ్చిన ఆహారం ఉండొచ్చు, కానీ కృష్ణుడి ప్రీతి కొరకు అది వదిలేయాలంటే వదిలేయచ్చు. ఉదాహరణకి చాలామందికి ఉల్లిపాయలు తినడం అంటే ఇష్టం, ఉల్లిపాయలు సాంబార్లు, ఉల్లిపాయలు ఇట్లా, ఇంకా ఏదైనా తినే విషయం అనేకం కావచ్చు, లేదా వినేది కావచ్చు, లేదా చూడడం, లేదా తిరగడం కావచ్చు. కానీ అది కృష్ణుడి ప్రీతికి వ్యతిరేకం అయితే, కృష్ణుడికి ఇష్టం లేకపోతే దాన్ని వదిలేయాలి, దానికి సిద్ధంగా ఉండాలి. అది ఇక్కడ చెప్పేది. కానీ చాలామంది మనం సిద్ధంగా ఉండం. ఏమని చెప్తాం? అది నాకు చాలా ఇష్టం అండి, నేను వదలడం చాలా కష్టం, కాబట్టి కృష్ణ ప్రేమ రావడం కూడా కష్టమే. దీని అర్థం ఏమనగా శ్రీకృష్ణుని పట్ల భక్తియుక్త సేవకు పూనుకొనినప్పుడు ఇష్టమైన దేనినైనా విడుచుటకు, ఇష్టమైన దాన్ని వదిలేయాలి, ఇష్టము లేని దేనినైనను అంగీకరించుటకు మనము సంసిద్ధులుగా ఉండాలి. ఉదాహరణకు రోజు పంచభక్ష పరమాణాలతో తినడం ఇష్టం, కానీ భక్తిలో రోజు కిచిడి మాత్రమే తిని ఒక ఇరవై రోజులు ఉండాల్సి వస్తుంది. నీకు ఇష్టం ఉండకపోవచ్చు అలా తిని ఉండడం, కానీ ఉండాలి. ఇష్టం లేకపోయినా దాన్ని అంగీకరించాలి, సిద్ధంగా ఉండాలి. ఏడు, dwaraka vrindavan వంటి పవిత్ర ధామంలో నివసించుడు. ధామవాసం అంటే ఇట్లాంటి ధామాల్లో ఉండడానికి కూడా మనం సిద్ధపడాలి. తర్వాత అప్పుడప్పుడు వీలైనంత వరకు అప్పుడప్పుడు వెళుతూ అక్కడ నివసిస్తూ అక్కడ భక్తుల నుండి వింటూ కీర్తన చేస్తూ భగవంతుని సేవిస్తూ ఉండాలి. ఎనిమిది, భౌతిక జగత్తుకు సంబంధించిన వాటిని అవసరమైనంత మేరకే స్వీకరించుట.
కాబట్టి భౌతిక జగత్తులో అనేకమైనవి ఉన్నాయి. ఏంటి? నీరు ఉంది, నిప్పు, గాలి, అగ్ని ఇటువంటివి, లేదా వస్త్రాలు, బట్టలు, అనేక ఆహారం, ఇవన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. కానీ మనకి ఎంత అవసరమో అంతే తీసుకోవాలి. కానీ ఆహారం నిల్వ చేసుకోవడం, ఇరవై జతలు ముప్పై జతలు బట్టలు ఇంట్లో పెట్టుకోవడం, చాలామంది బయట ఏంటంటే ఏం పని లేక షాపింగ్ అని వెళ్తుంటారు, కొనుక్కొచ్చి అడేస్తారు. అది జీవితంలో ఒకసారి రెండుసార్లు తొడుక్కొని బయట ఇసిరేస్తారు, లేదా ఎవరోళ్ళకి ఇచ్చేస్తుంటారు. అలాంటి పిచ్చి పనులు భక్తులు చేయకూడదు. కాబట్టి అందులో సమయం వృధా అవుతుంది. కాబట్టి అవసరమైనంత వరకే, చివరికి అది నీరైనా కావచ్చు, లేదా ఆహారం కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదైనా మనకి ఎంతైతే అవసరం ఉందో అంతవరకు తీసుకోవాలి తప్ప అవసరమైన దానికంటే ఎక్కువ కూడబెట్టుకోవడం, సేకరించడం, వాటిలో సమయాన్ని వృధా చేయడం, వాటి గురించి చర్చించడం మంచిది కాదు అని చెప్తున్నారు. తొమ్మిది, ఏకాదశి దినమున ఉపవాస వ్రతమును పాటించుట. ఇది చాలా ముఖ్యమైనది. ఏకాదశి దినాన్ని కూడా మనలో ఉన్న భో ఇంద్రియ భోగ ప్రవృత్తి వలన ఏకాదశి రోజు ఏంటి, పళ్ళు, పాలు, లేదంటే ఏయో పూలు ఇట్లాంటివి కొన్ని తినడానికి ఉండేవి కొన్ని ఉన్నాయి. కానీ మనం ఏం చేస్తాం, కుట్టు ఆట, ఈ ఆట, ఆ దోశ, ఈ దోశ, రకరకాలు వండడం, తర్వాత ఆ రోజు ఫీస్టులు చేయడం, ఏకాదశి ఫీస్టులు. అయితే ఏకాదశి రోజు తినే ఐటమ్స్తోనే ఫీస్ట్ చేస్తారు. కాబట్టి ఇలాంటివి కూడా శుద్ధ భక్తికి ఆటంకమే. ఎందుకని అలా ఆ ఏర్పాట్లో మన విలువైన సమయం అంతా కోల్పోతాం. ఎవరు ముఖ్యంగా వండేవాళ్ళు, తినేవాళ్ళు కూడా అంతే, బాగా తిని తమో గుణంలోకి వెళ్ళిపోతారు, నిద్రపోతారు. కాబట్టి అందరూ మునిగిపోతాం. ఏకాదశి పేరుతోటి భోగం ఎక్కువ చేస్తే మునిగిపోతాం. కనుక ఏకాదశి దినమున ఉపవాస వ్రతాన్ని పాటించాలి. ఉపవాసం అంటే ఏంటి? వాసం అంటే ఉండడం, ఉప అంటే దగ్గరగా, ఎవరికి దగ్గరగా? భగవంతుడికి దగ్గరగా ఉండాలి. అంటే ఏంటి? శ్రవణ కీర్తనాలు ఆ రోజు ఎక్కువగా జరగాలి. పది, మర్రి వంటి పవిత్ర వృక్షాలను ఆరాధించడం. మర్రి, తర్వాత రావి, తులసి, ఈ వృక్షాలన్నింటినీ కూడా మనం ఖచ్చితంగా అందరూ కనీసం ప్రతిరోజు ఆరాధించవలసిన వృక్షం ఏంటంటే తులసి. అది ఖచ్చితంగా చేయాలి, తులసి ఆరతి. కాబట్టి ఈ పది అంశాలు చాలా ప్రధానమైనవి ఎవరికి? సాధకులకి. ముఖ్యంగా ఎవరైతే శుద్ధ భక్తి స్థాయికి వెళ్ళాలనుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పది నియమాలు ముఖ్యం. ఈ పది నియమాలు భక్తియుక్త సేవను ఆరంభించుటకు ముందు పాటింపవలసిన ప్రధాన నియమాలు. ఆరంభములో ఒక కనిష్ట భక్తుడు ఈ పది నియమాలను పాటించినచో కృష్ణ చైతన్య మార్గంలో అతడు శీఘ్ర పురోగతిని సాధించగలడు. కాబట్టి ఆరంభంలో ఉన్న వ్యక్తి, కనిష్ట భక్తుడు ఈ పది నియమాలను పాటిస్తే, అంటే మొట్టమొదటి ఇప్పుడే భక్తిలో ప్రవేశించిన వ్యక్తికి ముఖ్యంగా ఈ పది నియమాలు కావాలి, పాటిస్తే ఖచ్చితంగా పురోగతి అనేది చాలా బాగుంటుంది. అనంతరం పాటించవలసిన పది సూత్రములు, ఆ పది తర్వాత పాటించవలసినవి పది నియమాలు ఉన్నాయి. ఒకటి, భక్తులు కాని వారి సాంగత్యమును ఖచ్చితంగా త్యజింపవలెను. ఇది చాలా ముఖ్యం.
ఏది భక్తులు కాని వాళ్ళని వదిలేయడం అంటే, భక్తులు కాని వాళ్ళని వదిలేయడం సాంగత్యం అంటే ఏంటి అంటే చివరికి భార్యాభర్తల సాంగత్యం కూడా వదిలేయాలి. ఇక్కడ సాంగత్యం వదిలేయడం అంటే వాళ్ళ ఇంట్లో ఇంట్లో ఇంటికి దూరంగా వెళ్ళిపోవడం, లేదా భార్యనో భర్తనో వదిలేసి బయటికి వెళ్ళిపోవడం అని కాదు అర్థం. సాంగత్యం వదిలి వదిలేయడం అంటే వాళ్ళ మాటల పట్ల విశ్వాసాన్ని ఉంచకుండా ఉండడం, వాళ్ళ మాటల్ని విశ్వసించకపోవడం. భౌతికంగా ఉండేవాళ్ళు భార్య భర్త చాలా చెప్తారు, మనకు డబ్బు కావాలి, మనకి ఆస్తులు ఉండాలి, ఇవన్నీ చెప్తుంటారు. కానీ దాన్ని నమ్మకూడదు. నమ్మకుండా ఉంటే వాళ్ళ సాంగత్యం తీసుకున్నట్లే, నమ్మితే వాళ్ళ సాంగత్యంలో ఉన్నట్లు. కాబట్టి భార్యాభర్తల పక్కన ఉండడం లేదా పిల్లలతో ఉండడం, దూరంగా ఉండడం కాదు సాంగత్యాన్ని వదిలేయడం అంటే. వాళ్ళతో ఉన్నా వాళ్ళు చెప్పే మాటల పట్ల విశ్వాసం లేకుండా ఉంటే వాళ్ళ సాంగత్యం లేనట్లు. మనం ఎవరి మాటలు వింటున్నామో వాళ్ళ సాంగత్యం తీసుకున్నట్లే, వాళ్ళతో దగ్గరగా లేకపోయినా. మన ఆధ్యాత్మిక ఆచార్యుడు ఎప్పుడూ మన పక్కన ఉండడు, కానీ ఆయన మాటల్ని విశ్వసిస్తూ దాన్ని ఆచరిస్తే మనం ఆయన సాంగత్యంలో ఉన్నట్లే. కాబట్టి భక్తులు కాని వాళ్ళు మన బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, పక్కింటి వాళ్ళు ఉంటారు, ఎవరైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళు కూడా కావచ్చు. వాళ్ళ సాంగత్యాన్ని ఖచ్చితంగా వదిలేయాలంటే వాళ్ళ మాటల పట్ల విశ్వాసాన్ని ఉంచకూడదు. రెండు, భక్తియుక్త సేవా మార్గమును అంగీకరింపదలచి దలచని వారికి ఆదేశింపకుండుట. కాబట్టి ఎవరైతే భక్తిని తీసుకోవాలనుకోరో వాళ్ళకి ఆదేశాలు ఇవ్వకూడదు, ఇచ్చేయి అది చేయి అని ప్రతిసారి చెప్పకూడదు అనమాట. ఆ విధంగా వాళ్ళకి కూడా కలతకు గురి గురి అయినట్టు మనం చేస్తాం. అంతేకాకుండా మన సమయం కూడా వృధా చేసుకుంటాం. ఎందుకని మనం ఎలా మనం చెప్పేది ఎలాగూ వినరు కాబట్టి ఎందుకు ఊరికే చెప్పడం. కాబట్టి అటువంటి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వకూడదు. మూడు, మిక్కిలి ఖరీదైన దేవాలయములను ఆశ్రమములను నిర్మించే విషయంలో అధికముగా ఉత్సాహాన్ని చూపకుండా. కాబట్టి చాలా లావిష్గా అంటే బాగా డబ్బుతోటి ఖర్చుతోటి కూడినటువంటి దేవాలయాలు ఆశ్రమాలు నిర్మించి అందరినీ ఆకర్షింప ఆకర్షింపడానికి ప్రయత్నిస్తూ తాను గొప్ప వ్యక్తిగా చలామణి అవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే ఇదంతా నేనే నిర్మించాను, ఇంత మంచి మందిరాన్ని, ఇంత పెద్ద ఆశ్రమాన్ని నేనే కట్టించాను అనేటువంటి ఆ విధంగా అహంకారం వస్తుంది, సమయం వృధా అవుతుంది, డబ్బు వృధా అవుతుంది, అనేక విధాలుగా మన యొక్క వనరులన్నీ కూడా వృధా అయ్యే అవకాశమే ఎక్కువ. కాబట్టి ఈ ఖరీదైనవి విలువైనవి అనేవి చేయించడంలో ఉండకూడదు, అంటే ఏర్పాటు చేయడంలో ఉత్సాహాన్ని చూపకూడదు. కాకపోతే ఇలాంటి ఖరీదైన విలువైన ఎవరు చేయొచ్చు? ఎవరైనా భౌతికంగా ఉండేవాళ్ళు, గృహస్థులు, లేదా ఏదో అరకొర భక్తి, కొద్ది కొద్దిగా భక్తి చేసేవాళ్ళు ఇలాంటివి ఏర్పాటు చేస్తే వాళ్ళని ప్రోత్సహించవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎలాగో భక్తిలో ఉత్సాహం లేదు, కానీ శుద్ధ భక్తి చేయాలని ఉత్సాహం లేనప్పుడు వాళ్ళు అలాంటివి చేయొచ్చు. కానీ ఎవరైతే శుద్ధ భక్తి మార్గంలో ఉండాలనుకున్నారో వాళ్ళు చేయకూడదు. నాలుగు, ఒకరు ఎక్కువ పుస్తకములను చదువుటకు ప్రయత్నించరాదు.
శ్రీమద్ భాగవతం లేదా భగవద్గీతలపై ప్రసంగిస్తూ లేక వృత్తిగా చేసుకొని జీవనోపాధిని ఆర్జింపవలనను ఆలోచనను వృద్ధి చేసుకోరాదు. కాబట్టి ఎక్కువ పుస్తకాలను చదవడం ప్రయత్నించకూడదు. భాగవతం, భగవద్గీత, ఉపనిషత్తులన్నీ, పురాణాలన్నీ, గరుడ పురాణం, ఆ పురాణం, ఈ పురాణం చదివి తర్వాత ఇవన్నీ చదివి తర్వాత భక్తులకి ఆ స్టోరీలు, ఈ స్టోరీలు, ఈ కథలు, ఆ కథలు చెబుతూ, లేదా గొప్ప వక్తగానో లేదా గొప్ప భక్తుడుగానో గొప్ప పండితుడుగానో చలామణి అవ్వడానికి ప్రయత్నం చేస్తే అహంకారం పెరుగుతుంది. అసలైన భక్తి నుంచి పక్కకి వెళ్ళిపోయి పక్కదారి పట్టే అవకాశం ఎక్కువ ఉంది. ఈరోజు చాలామంది అలా యూట్యూబ్లో వాటిల్లో కూడా వస్తుంటారు. వాళ్ళ సొంత కథలు, రకరకాల పురాణాల నుంచి కథలు ఈ విధంగా చెప్పడం ద్వారా ఏమవుతుంది, ఓహో మంచిది కొత్తది చెప్పాడే, ఇది బాగుంది అని అనుకొని అతన్ని అభినందిస్తారు, ఇతను చాలా గొప్పవాడు అంటారు. కానీ అతనిలో భక్తి మాత్రం పెరగదు. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, వీటన్నిటిని ఎక్కువగా చదవడం, పుస్తకాలు చదవడం ఇవన్నీ కూడా చేయకూడదు. అలా ఎక్కువ పుస్తకాలు, ఎక్కువ పురాణాలు చదివి ఎక్కువ జ్ఞానం వస్తే వాళ్ళకి ఏమొస్తుందంటే, సాధారణంగా నేనే చూశాను కొంతమందిని, వాళ్ళకి ఏంటంటే ఒక అహంకారం వస్తుంది. ఏంటి, నాకు చాలా విషయాలు తెలుసు అని. నిజంగానే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, కానీ విషయాలు తెలిసినంత మాత్రాన కృష్ణుడికి దగ్గర అవ్వలేరు ఎవరు. జ్ఞానం ఎక్కువ ఉన్నంత మాత్రాన కృష్ణుడికి ఎవరు దగ్గర దగ్గర అవ్వలేరు. అది కేవలం భక్తియుక్త సేవ చేయడం ద్వారానే వస్తుంది. కాబట్టి ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఎంతవరకు వెళ్తారంటే వాళ్ళు ఎక్కువగా పురాణాలు ఇవన్నీ చదివి వాళ్ళ గురువు కంటే ఎవరికైతే వాళ్ళు వాళ్ళు ఎవరి వాళ్ళకి ఎవరైతే శిక్షణ ఇచ్చారో, దీక్ష ఇచ్చారో వాళ్ళకంటే కూడా ఎక్కువ పుస్తకాలు చదివి నేను మా గురువు కంటే వాళ్ళందరికంటే గొప్పవాడిని అనే ఒక అహంకారంతో, అంటే వాళ్ళనేమి ధిక్కరించకపోవచ్చు, కానీ అహంకారం పెరుగుతుంది. అహంకారం పెరిగినప్పుడు భక్తియుక్త సాధనలో వెనకబడిపోతారు, నామరుచి ఇవన్నీ తగ్గిపోతుంటాయి. అహంకారం పెరిగినప్పుడు క్రమక్రమంగా వాళ్ళు పతనం అయ్యి పతనం అయిపోతారు కూడా. పతనం అయినా కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఇంకా భక్తుడిని అనుకుంటూ ఉంటారు. ఎందుకని ధోతి కుర్తా తిలకం పెట్టుకున్నంత మాత్రం భక్తులు అవ్వలేరు. వినయంగా ఉండాలి, ఆధ్యాత్మిక ఆచరణ సేవించాలి, వాళ్ళు చెప్పింది వినాలి. కానీ విన్నట్టుగా నటిస్తారు కానీ వినరు. ఎందుకని వాళ్ళకున్న జ్ఞానం వలన వాళ్ళందరికీ ప్రదర్శించుకుంటారు. మంచి మంచి ప్రవచనాలు ఇవ్వడం లేదా కొత్త కొత్త కథలు చెప్పడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైనది. అందుకే ఇదంతా కూడా అత్యాహారం అన్నమాట. ఐదు, సాధారణ నిత్య జీవన కార్యక్రమంలో అశ్రద్ధ చూపకుండుట. కాబట్టి నిత్య జీవనంగా నిత్య జీవనంలో ప్రతి ఒక్కరికి కొన్ని బాధ్యతలు ఉంటాయి, కాబట్టి వాటిని వదిలేయకూడదు, దాన్ని అశ్రద్ధ చేయకూడదు. ఆరు, దుఃఖము కలిగినచో కృంగిపోవుట లేకము సుఖము కలిగినచో పొంగిపోవుట చేయకుండుట. ఇది కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు. దుఃఖేషు దుఃఖేషు విగత జ్వర సుఖేషు అనుద్విగ్నమనాహ. అంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోవడం, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడం ఇవన్నీ కూడా మంచివి కాదు భక్తుడికి లేదా సాధకుడికి ఏమాత్రం ఉపయోగకరం కాదు. అవి ఇంకా మన సాధనని కుంటుపడి కుంటుపడేలా చేస్తాయి అన్నమాట.
ఏడు, ఇతర దేవతలను అగౌరవపరచరాదు. ఇతర దేవతలు అంటే మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే దేవాలయం కనపడితే ఏ దేవి దేవతలు, దేవతల గుడి ముఖ్యంగా అంటే బాబాలు ఎదవలు వీళ్ళందరూ దొంగ గురువులు దొంగ ఎదవలు గుడికి గుడికైతే వెళ్ళకూడదు, అసలు వాళ్ళకి ప్రణామం కూడా చేయకూడదు. కానీ దేవతల ఆరా దేవతల గుడికి అటువైపు వెళ్ళినా ఖచ్చితంగా వాళ్ళకి ప్రణామం చేయాలి, గౌరవాన్ని ప్రదర్శించాలి, గౌరవం ఆదర మర్యాదలతో ఉండాలి, మెలగాలి. ఎనిమిది, ఏ ప్రాణికి అనవసరముగా ఎట్టి ఇబ్బందిని కలిగింపకుండా. కాబట్టి మనం ఏంటి, ఏ ప్రాణికి కూడా ఎట్టి ఇబ్బంది అంటే చివరికి మనం అవసరం లేకుండా ఏదో ఒక చెట్టు కొమ్మలు కోయడం, ఆకులు కోయడం, దానికి రాళ్ళు వేసి కొట్టడం, లేదా దాన్ని తనడం, దాన్ని లేదంటే కొడవలు ఏదన్నా ఆయుధాలు తీసుకొని కొన్ని పగలగొట్టడం లేదా చీల్చడం ఇట్లాంటివి చేయకూడదు. అంటే చెట్టు అంటే అది ఎలాగో ప్రతిఘటించదు, మిగతా జీవులు అయితే ఎలాగో మనకు తెలుస్తుంది అది బాధపడడం ఇవన్నీ. కాబట్టి చివరికి చెట్టు చెట్టును కూడా మనం అవసరం లేకుండా ఇబ్బంది గురి చేయకూడదు. తొమ్మిది, దేవాలయంలో విగ్రహాలను ఆరాధించినప్పుడు కానీ భగవన్నామ జపంలో కానీ వివిధ రకములైన అపరాధములను జాగ్రత్తగా నివారింపాలి. కాబట్టి విగ్రహారాధన సేవ, విగ్రహ శ్రీ విగ్రహారాధన ఆరా సేవ అంటే సేవాపరాధాలు, నామాపరాధాలు. సేవాపరాధాలు అంటే భగవంతుడికి లేదా భక్తులకి, నామాపరాధం అంటే నామంలో. నామాపరాధాలు మనకు తెలుసు, పద్మపురాణంలో పది ఉన్నాయి. ఇవి అందరికీ కూడా సాధకులందరికీ గుర్తుండాలి. కేవలం ఊరికి చూసి చదవడం కాదు, వాటి కంఠోపాఠం వచ్చి ఉండాలి, అవి చేయకుండా ఉండాలి, వాటి వివరం కూడా తెలిసి ఉండాలి. అదేవిధంగా సేవాపరాధాలు, విగ్రహాలను ఆరాధించేటప్పుడు కూడా అపరాధం అనేది చేయకూడదు. ఇవి అన్నీ కూడా తెలుసుకొని ఉండాలి. అవి చాలా ఉన్నాయి అపరాధాలు. పది, దేవాదేవుడైన శ్రీకృష్ణుని లేక అతని భక్తులను కానీ ఎవరైనా దూషించినచో మిక్కిలి అసహనము ప్రదర్శించుట. కాబట్టి భక్తుడిని కానీ కృష్ణుని కానీ దూషిస్తే మనం దాన్ని సహించకూడదు. వీలైతే వాళ్ళని కొట్టాలి, లేదా వాళ్ళని చంపేయాలి, భక్తుల్ని ఏమైనా అనే వాళ్ళని. అలా మనం చేయలేని, లేదా వాళ్ళని ఒప్పించాలి, తప్పు చేశానని క్షమించమని అడగాలి. ఇవేవి చేయలేనప్పుడు అక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి, అక్కడ ఉండకూడదు. అంతేగాని వాళ్ళు తిడుతూ ఉంటే మనం అక్కడే ఉండి వింటూ ఉండకూడదు. కాబట్టి వింటుంటే సహిస్తున్నట్లే. ఈ పది నియమాలను పాటింపనిచో ఒకరు సాధన భక్తి స్థితికి సరి అయిన విధముగా ఉద్ధరించుకోలేడు. ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోలేరు. పైన పది, ఈ పది, ఈ ఇరవై ముఖ్యం. శ్రీల రూపగోస్వామి ఇరవై అంశాలను పేర్కొనేది. అవన్నీ ఎంతగానో ప్రధానమైనవి. ఈ ఇరవై నియమాలలోనూ మొదటి మూడు అంటే ఏంటి? ఆధ్యాత్మిక ఆచార్యుని పాదాలను ఆశ్రయించడం, రెండు వారి నుండి మంత్రదీక్షను పొంది శిక్షణ పొందడం, మూడు గౌరవ మర్యాదలతో వారిని సేవించడం అనే ఈ మూడు కూడా ఎంతో ముఖ్యమైనవి. ఇరవైలో కూడా ముఖ్యమేంటి? ఆచార్యుడి దగ్గరికి వెళ్ళడం, దీక్ష తీసుకోవడం, ఆయన్ని సేవించడం, ఆయన్ని ప్రశ్నించడం, ఇది శిక్షణ పొందడం అనేది చాలా చాలా ముఖ్యం. కనీసం మిగతావన్నీ ఉన్నా లేకపోయినా ఇవి ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు కానీ లేకపోతే ఇక వాళ్ళు ఎన్ని మాలలు చేసినా లేదా ఎన్ని పురాణాలు చదివినా ఎంత గొప్పగా ప్రవచనాలు ఇవ్వగలిగినా వాళ్ళలో నిజమైన భక్తి అనేది జాగృతం కాదు.
harekrishna. ఇంతటితో ఆపేస్తున్నాను. ఎవరికైనా ప్రశ్నలు ఉంటే అడగండి.
చెప్పిన దానిలో ఐదో చెప్పారు కదా, నిత్య జీవన కార్యక్రమంలో అశ్రద్ధ చూపకుండుట అని. అంటే ఏంటి నాకు అర్థం కాల. నిత్య జీవనంలో అశ్రద్ధ చూపించేదండి?
నిత్య నిత్య జీవన కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. రోజు రెండు సార్లు స్నానం చేయడం, సరైన వస్త్రాలు వేసుకోవడం, మంచి వస్త్రాలు, లేదా సమయానికి ప్రసాదం తీసుకోవడం, లేదా భర్తకి లేదా భార్య వాళ్ళ గురించిన వ్యవహారాలు చూసుకోవడం, పిల్లల గురించి గృహస్థులైతే, ఇవన్నీ నిత్యం చేయాల్సిన బాధ్యతలు ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి.
ఓకే,
వారి వారికి వేరువేరుగా ఉంటాయి. బ్రహ్మచారికి ఒక రకంగా, సన్యాసికి ఇంకొక రకంగా. కాబట్టి నిత్యం వాళ్ళు గాయత్రి చేయడం ఇవన్నీ ఉంటాయి. అవి అశ్రద్ధ చూపకూడదు.
అలాగే.
ఇక్కడ మీరు చెప్పారు కదా ప్రభు, ఆధ్యాత్మిక ఆచారాన్ని ఆ, స్వీకరించాలి, మంత్రదీక్షను తీసుకోవాలి, శిక్షణ పొందాలనేసి. మన మహారాజు వాళ్ళు, ఆధ్యాత్మిక ఆచార్య మహారాజు వాళ్ళు ట్రావెలింగ్ లో ఎక్కువ ఉంటారు. మన శిక్షణ పొందడం అంటే ఎలా ప్రభు? అంటే వాళ్ళు అంటే వాళ్ళ ఉపన్యాసం వింటూ ఉంటాం మనం, కానీ మన
ఇక్కడ చాలామంది అభిప్రాయం ఏంటంటే ఆధ్యాత్మిక ఆచార్యుడు అంటే కేవలం ఒక సన్యాసి, దీక్ష ఇస్తే ఆచార్యుడు, మన పక్కనున్న బ్రహ్మచారి కానీ లేదా గృహస్థుడు మనకి శిక్షణ ఇచ్చేవాడు ఆచార్యుడు కాదని అనుకుంటున్నారు. అది తప్పు. కాబట్టి మనకి శిక్షణ ఇచ్చేవాళ్ళు కూడా ఆచార్యునితో సమానమే. కాకపోతే ఎవరి స్థాయిలో వాళ్ళు ఆచార్యులు, అంతేగాని ఆచార్యుడు అనగానే prabhupada స్థాయిలో చూడకూడదు అందరిని, లేదా రూపగోస్వామి స్థాయిలో చూడకూడదు. మన గురువు అంటే ఆయన ఏ స్థాయిలో అయినా ఉండొచ్చు, మనకంటే పైన ఉంటే మనకి ఆచార్యుడే మన గురువు. అంతేగాని శిక్షణ అంటే దీక్ష ఇచ్చే గురువే వచ్చి మనకు శిక్షణ ఇస్తాడు ప్రతిసారి ఇవ్వరు. ఆయన చెప్తారు, ఇదిగో పలానా వాళ్ళ ఆధ్వర్యంలో ఉండి శిక్షణ తీసుకో అంటే ఇంక మనం వెళ్ళి అక్కడ శిక్షణ తీసుకోవడం అంతే.
ఇప్పుడు ఆ ప్రభు అడిగిన దానికి రిలేటెడ్ ఇప్పుడు నేను ఒకసారి విన్నాను, శిక్షా గురువులు ఎంతమంది అయినా ఉండొచ్చు, ఆ ఆధ్యాత్మిక ఆచార్యుడు అంటే మంత్రదీక్ష ఇచ్చే గురువు ఒక్కరే ఉండాలి అని చెప్పారు. మనకి శిక్షా గురువు నచ్చి, మనకు వాళ్ళ శిక్షణ నచ్చి మనం పురోగతికి వెళ్తున్నప్పుడు వేరు వేరు శిక్షా గురువుల్ని మనం స్వీకరించాల్సిన అవసరం లేదు కదా,
అవును, లేదు, శిక్షా గురువులు ఒకళ్ళకంటే ఎక్కువ ఉండొచ్చు అన్నారు కానీ ఖచ్చితంగా ఉండాలని ఎవరూ చెప్పలేదు.
అట్లా వినాల్సిన అవసరం లేదు కదా వాళ్ళందరి మాట.
మనకు ఒక శిక్షా గురువుతో మనం శిక్షణ పొందుతూ ఉంటే సరిపోతుంది. లేదు అతను అందుబాటులో లేనప్పుడు ఇంకొకళ్ళు ఇద్దరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి శిక్షణ పొందుతాం అంతే. అందులో పెద్ద సమస్య ఏం లేదు.
ప్రభు ఇక్కడ తొమ్మిదవది దేవాలయంలో విగ్రహారాధనలో గాని భగవన్నామ జపంలో గాని అపరాధములు దొరలకుండా జాగ్రత్తగా వ్యవహరించుట అంటే దేవాలయంలో విగ్రహాల పట్ల అపరాధాలు అంటే ఏంటి ప్రభు?
అవును, అపరాధాలు అంటే చాలా ఉంటాయి.
అయితే మనం ప్రత్యేకంగా విగ్రహాలను పెట్టుకొని చేస్తేనే అపరాధాలుగా ఉంటాయా? అంటే దేవాలయంలో కూడా మనం
ఓకే, ఇక్కడ విగ్రహాలతో అపరాధం అంటే మనం విగ్రహారాధన చేయిస్తే జరిగే అపరాధాలు ఒకటి, లేదా ఎవరైనా విగ్రహారాధన చేస్తున్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి లేదా మందిరంలో మనం వెళ్ళి విగ్రహాలు ఎదుటిగా మనం చేసే అపరాధాలు.
అది రెండు రకాలుగా ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఇంట్లో ఎలాగూ మనం విగ్రహాలు ఉండవు, ఎందుకంటే మా అందరికి కూడా బ్రాహ్మణ దీక్ష ఉండదు, విగ్రహాలు పెట్టుకునే స్థాయి లేదు. కానీ ఇకపోతే మరి మందిరానికి వెళ్ళినప్పుడు కూడా మనం విగ్రహాల పట్ల అపరాధం చేయొచ్చు. ఉదాహరణకి పల్లకీలో గుడి లోపల దాకా పల్లకీ ఎక్కి వెళ్ళిపోవడం, అంటే మనల్ని మోసుకుంటూ ఎవరో తీసుకెళ్ళడం, లేదా గుడి లోపల వరకు వెహికల్ వెళ్ళడం, లేదా భగవంతుడి కంటే మంచి కాస్ట్లీ దుస్తులు మనం ధరించి వెళ్ళడం, లేదా తలపాగా వేసుకొని మంచి కిరీటం పెట్టుకొని గుళ్ళోకి ప్రవేశించడం, లేదా అనుచరులందరి చేత జై కొట్టించుకోవడం గుడిలో విగ్రహాల ముందల కృష్ణుడికి కాకుండా, ఇట్లాంటివన్నీ కూడా అపరాధాలు చాలా ఉన్నాయి, సేవా అపరాధాలు విగ్రహాల పట్ల. సరే, ఇంకేం లేవు కదా. భక్తి రసామృతం కీ జై, శ్రీల రూప గోస్వామి కీ జై, శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, శ్రీల prabhupada కీ జై.